ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కకు చెక్, కాంగ్రెస్లో తొలి గట్టి ఎదురు దెబ్బ, ఊహించని షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. రెండు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా రాజకీయం మరింత రంజుగా మారుతుంది. తెలంగాణ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఎవరికి వారు ప్రచారాల్లో హోరెత్తుతున్నారు. భువనగిరి ఎన్నికల ప్రచారం రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేసి హాట్ టాపిక్ గా అయ్యారు. తనతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి పదవికి అర్హుడని వ్యాఖ్యానించారు రేవంత్. ఉద్యమ సమయంలో మంత్రి పదవికి రాజీనామా చేశారని, కోమటిరెడ్డి నిజమైన పోరాట యోధుడని రేవంత్ ప్రశంసల జల్లు కురిపించారు. ఇక ఉద్యమ సమయంలో కేసీఆర్ దొంగ దీక్ష చేశారని, రాష్ట్రాన్ని కేసీఆర్ సర్వనాశనం చేశారని మండిపడ్డారు. అయితే రేవంత్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారమే రేపుతున్నాయి. ఇక నాయకులు ఎవరు దీనిపైన బహిరంగంగా స్పందించలేకపోయినప్పటికీ లోపల మాత్రం బాగా వేడెక్కిపోతున్నారట. ఇక రేవంత్ వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిల్లా శ్రీధర్ బాబు, సీనియర్ నాయకులు జానారెడ్డి, దామోదర్ వంటి వారు ఏమాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. బట్టి తమ పార్టీ అధికారం తెచ్చేందుకు పాదయాత్ర చేశారు. చివరి క్షణం వరకు ఆయన పోటీ పడ్డారు. చివరికి రాజకీయ పరిస్థితులు సమీకరణ దృష్ట్యా ఆ పదవి చివరికి రేవంత్ రెడ్డిని వరించింది. అయితే బట్టి పార్టీ కోసం అంత కష్టపడితే ఇప్పుడు రేవంత్ వెంకటరెడ్డి సీఎం పదవికి అర్హుడని రేవంత్ చెప్పడం ఆయనకి ఏమాత్రం మింగుడు పడడం లేదట. ఇక మొత్తానికి రేవంత్ తన వ్యాఖ్యల ద్వారా బట్టికి సీఎం అయ్యే అర్హత లేదని పరోక్షంగా చెప్పారంటూ సీనియర్ నేతలు కూడా ఆయన అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే పిసిసి చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్న సమయంలో ఆయన సీఎం అభ్యర్థి ఉన్న ప్రచారం కూడా జరిగింది. మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన తర్వాత సీఎం పదవిని ఆశిస్తున్న వారిలో ఆయన పేరు కూడా వినిపించింది. మరో సీనియర్ నేత జానారెడ్డి కూడా సీఎం అర్హత ఉందని కూడా అందరూ అన్నారు. అయితే ఇంతమందిని కాదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్కరే అర్హత ఉందని అనడంతో రేవంత్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పార్టీలో గందరగోళాన్ని అయితే సృష్టిస్తున్నాయి అంటున్నారు రాజకీయ నిపుణులు.